ఇక మిగతా వార్తల్లోకి వెళ్తే తన కూతుర్ని మణికంఠ కొన్నాళ్లుగా బెదిరిస్తున్నాడని అంటోంది ప్రేమోన్మాది చేతిలో హత్యకు గురైన శ్రీరామ్ ప్రసాద్ భార్య జయశ్రీ. ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయవు, ఎందుకు ఇన్స్టాలో ఫోటోలు పెట్టడం లేదని గొడవ చేశాడని చెప్తోంది. తన భర్తను చంపేస్తానని కూడా బెదిరించాడని, అయితే ఇద్దరి జీవితాలు పాడవకూడదనే పోలీసులకు ఫిర్యాదు చేయలేదని అంటోంది. శ్రీరామ్ ప్రసాద్ మర్డర్కు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
మణికంఠ చేతిలో హత్యకు గురైనటువంటి శ్రీరామ్ ప్రసాద్కి మృతదేహానికి కొద్దిసేపట్లో పోస్ట్ మార్టం అయితే నిర్వహించబోతున్నారు. ప్రస్తుతం మనం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. శ్రీరామ్ ప్రసాద్ భార్య కూడా ప్రస్తుతం ఉన్నారు. ఏం జరిగిందమ్మా అసలు దీనికి సంబంధించి ఇంట్లో గతంలో మీకు కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు మాట్లాడారని కూడా చెప్తున్నారు. ఏం జరిగింది?
మాట్లాడామండి. పాపను బెదిరిస్తుంటే పాప వాళ్ళ నాన్నకు చెప్పేసింది, నువ్వు ఫోన్లో ఇన్స్టాల్ ఎందుకు పెట్టవు, ఫోన్ ఎందుకు ఎత్తవు అని బెదిరిస్తున్నాడు. నేను కాలేజీకి వచ్చేసి నీ పరువు తీసేస్తా, ఇంటికి వస్తే మీరు వైశ్యాసు మీ పరువు, మీ అమ్మ పరువు తీసేస్తా, స్కూల్కి వెళ్తే మీ చెల్లి 10th class చదువుతుంది దాన్ని డిస్టర్బ్ చేసేస్తా, నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తవు, ఇన్స్టాలో ఎందుకు పెట్టవు అని దాన్ని గొడవ చేస్తుంటే వాళ్ళ నాన్నకు చెప్పేసింది. చెప్పే ముందు ఎందుకైతే నువ్వు ఎత్తవు పెట్టవు, ఇలా చేస్తే నేను మీ నాన్ని చంపేస్తా, మీ నాన్నకు జుట్టు ఉండదు, రోడ్డు మీద వెళ్తుంటే వెనక నుంచి రాడ్డు పెట్టి కొట్టేస్తా, రాళ్ళు పెట్టి నలుగురిని పెట్టి చంపించేస్తా అని చెప్పేటప్పుడు చెప్పేసింది. ఇలా ఇలా జరుగుతుంది డాడీ ఇలా అంటే వెంటనే మా ఇంటి పరిచర్యలో ఉన్న పెద్దవాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి చెప్తే వాళ్ళ అమ్మగారు మాదే తప్పు అయిపోయింది, మా అబ్బాయి తప్పేనండి అంటే వాడు కూడా తప్పు అయిపోయింది, మీ కాళ్ళు పట్టుకుంటాను అన్నాడు. అని పట్టుకుని ఏదో చంపేస్తా అన్నావు చంపేరా అని మా అన్నయ్య ముందుకు తోసారు. ఈయన్ని తోస్తే నా తప్పు అయిపోయింది అంకులు, తప్పు అయిపోయింది అంకుల్ అని చెప్పి ఆ రోజు ఒప్పుకొని ఇంకా మా అబ్బాయి మీ జోలికి రాడు, వస్తే నాది పూచి నేనే కేసు పెడతాను వాళ్ళ అమ్మగారు చెప్పి పంపించేశారు.
ఇది జరిగి ఎన్నాళ్ళు అయిందండి?
ఫిబ్రవరిలో.
మరి ఇప్పుడు సడన్ గా 4 నెలల తర్వాత ఈ విధంగా వ్యవహరించడం, మధ్యలో ఏమన్నా వేరే ఘటనలు ఏమన్నా జరిగి?
అసలు ఏమీ లేదు. కావాలని మీరు చెక్ చేసుకోవచ్చు, ఏమీ లేదు. మరి వాడు ఏం మనసులో పెట్టుకున్నాడో మాకైతే తెలీదు. ముందర ఏమంటూ పిల్లని బెదిరించాడో ఖచ్చితంగా అదే చేసి చూపించాడు. రాత్రి నిన్న నేను షాప్కి వెళ్ళా, కొట్లో అమ్మాయి రావట్లేదని మా పాపను పంపించాను వాళ్ళ నాన్నకు తోడుగా. పంపిస్తే రాత్రి షాప్ కట్టేసి టర్నింగ్లో ఆగిపోయి నుంచున్నాడంట. బండి పెట్టి గుద్దేస్తే ఇద్దరు పడిపోయారు. పడిపోవటంతో పాప లేచింది, ఆయన బండి పెట్టడంతో ఆయన లెగవలేకపోయారు. లెగవలేకపోవటం మూలాన మీద కూర్చొని అట్లా చేసేసాడు.
గతంలో ఎప్పుడైనా పోలీసులు ఫిర్యాదు చేశారా ఇతని మీద?
చేయలేదండి. ఏమనుకున్నామంటే వాడు ఒక మాస్టర్, పీటీ సారు, వాడి లైఫ్ పాడైపోద్ది, ఇంతకంటే ఎక్కువేం ఉండదు, పిల్లలు ఎకచకాలు ఇట్లాంటివి జరుగుతుంటేనే పెద్దలందరూ వెళ్ళి మందలించారు కదా, ఇంక మన జోలికి రారని వాళ్ళు భరోసా ఇచ్చారు కదా, మనకేం భయం లేదు, పిల్ల శుభ్రంగా చదువుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము వాడి జీవితం పాడవకూడదు, ఈ పిల్ల జీవితం పాడవకూడదు అనే ఉద్దేశంతో మేము అట్లా ఆగిపోయాము.
ఇప్పటికే నిందితుడు మణికంఠ భవానీపురం పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. వెదురు కర్రతో ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి వెదురు కర్రలు నరికే కత్తిని తీసుకొని పక్కా ప్లానింగ్ తోనే ఈ హత్య చేసినట్టుగా పోలీసులు గుర్తించిన పరిస్థితి ఉంది. కాబట్టి హైదరాబాద్.